Welcome to New Tv Telugu. Andhra Pradesh ప్రభుత్వ పనితీరునే లక్ష్యంగా చేసుకుని వైసీపీ ఆరోపణలు, విమర్శలు గుప్పిస్తోంది. ఆ క్రమంలో వివిధ అంశాలపై అవాస్తవాలను కథనాల రూపంలో వైసీపీకి చెందిన మీడియా ప్రచురిస్తోంది. తాజాగా అటువంటి చర్యలే ఆ పార్టీ మీడియా పాల్పడింది. దీనిపై సింగపూర్ పర్యటనలో ఉన్న ఆంధ్రప్రదేశ్ IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తన ఎక్స్ ఖాతా వేదికగా స్పందించారు. విద్యార్థులు, అధ్యాపకుల్లో మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే తప్పుడు రాతలపై ప్రభుత్వం చట్టపరంగా చర్యలు తీసుకుంటుంది. ఈ మేరకు వైసీపీ మీడియా నేతలపై రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ హెచ్చరించారు.
జగన్మోహన్ రెడ్డి అవినీతి విష పత్రికలో ఈరోజు కాలేజీలు ఖాళీ అంటూ అబద్ధాలను వండి ఓ తప్పుడు కథనాన్ని ప్రచురించారు. ప్రభుత్వ ఇంటర్మీడియట్ విద్యలో గత ఏడాది కాలంగా మేము తెచ్చిన సంస్కరణల కారణంగా 2025-26 విద్యా సంవత్సరంలో దాదాపు 18% మేర అడ్మిషన్లు పెరిగాయి. యూడిఐఎస్సి డేటా ఈ విషయాన్ని స్పష్టం చేస్తోంది. ఈ నెల 31వ తేదీ వరకు అడ్మిషన్లు కొనసాగుతాయి. ప్రకాశం జిల్లా కనిగిరి వంటి మారుమూల ప్రాంతాల్లోని కళాశాలలో సైతం అడ్మిషన్లు రెట్టింపు కావడం ప్రభుత్వ విద్యా వ్యవస్థపై ప్రజల్లో పెరిగిన నమ్మకానికి నిదర్శనం. విద్యార్థులు, అధ్యాపకుల్లో మానసిక స్థైర్యాన్ని దెబ్బతీసే తప్పుడు రాతలపై ప్రభుత్వం చట్టపరంగా చర్యలు తీసుకుంటోంది. ఈ మేరకు వైసీపీ మీడియా నేతలపై రాష్ట్ర విద్యా, IT శాఖల మంత్రి నారా లోకేష్ హెచ్చరించారు. ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ను లక్ష్యంగా చేసుకుని పెట్టుబడులు ఆకర్షించేందుకు సీఎం నారా చంద్రబాబు నాయుడు, మంత్రులు పి నారాయణ, నారా లోకేష్, టీజీ భరత్తో పాటు పలువురు ఉన్నతాధికారులు సింగపూర్లో పర్యటిస్తున్నారు. ఆ క్రమంలో ఈ ప్రతినిధి బృందం పర్యటన బిజీ బిజీగా సాగుతోంది. జూలై 31వ తేదీన ఈ పర్యటన ముగించుకొని సీఎం చంద్రబాబు బృందం స్వదేశానికి తిరిగి రానుంది. మరోవైపు గత అసెంబ్లీ ఎన్నికల్లో కూటమికి పట్టం కడుతూ ఆంధ్రప్రదేశ్ ఓ ఓటరు స్పష్టమైన తీర్పు ఇచ్చారు. దీంతో చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం కొలువు తీరింది. అనంతరం గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న పలు కుంభకోణాలను వెలికితీసే ప్రయత్నాలను కూటమి ప్రభుత్వం చేపట్టింది. అలాంటి వేళ చంద్రబాబు సారథ్యంలోని కూటమి ప్రభుత్వాన్ని లక్ష్యంగా చేసుకుని వైసీపీకి చెందిన మీడియా అసత్య కథనాలకు తెరతీసిందనే వాదన వినిపిస్తోంది.